ఏంటంటే Kolleru మీద అరుణోదయ విమలక్క అని మీకు అందరికీ తెలుసు. ఉద్యమకారిణి. ఇక్కడ ఏంటంటే Kolleru ప్రాంతంలో ప్రజలు, పక్షులు, పర్యావరణం అందరూ ముఖ్యమే. వలసలకి కారణాలు అనే మీద సమస్యల మీద అన్ని పార్టీలు కలిపి, అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా మేము చేస్తున్నాం. దీనికి మేము అపాయింట్మెంట్ కూడా ఎవరికి ఇస్తున్నాం అంటే 31వ తారీఖున ఏలూరు జిల్లా వైవిధ్యాలలో మీటింగు. దానికి సీదిరి అప్పలరాజు గారు, మోపిదేవి వెంకటరమణ, అలాగే మల్లాడి కృష్ణారావు గారు యాన్ మినిస్టర్ గారు, టీడీపీ నుంచి కొల్లు రవీంద్ర గారు, అలాగే బీజేపీ నుంచి చంద్రమౌళి గారు, అలాగే ఇక్కడ మాకు స్థానికంగా మా Kolleru ప్రాంతం నుంచి మొదటి నుంచి ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు, అలాగే ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఆయన మొత్తం అందరూ కలిపి ఇది పార్టీలకు అతీతంగా Kolleru సమస్య మీద మేము ఒక వీడియో చేసాము. దాన్ని ఆవిష్కరణ ఏమో 31వ తారీఖున ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్ అయిన వైవిధ్యాల్లో జరుగుతుంది. దానికి ప్రోమో ఎమ్మెల్సీ గారితో.
Vimalakka, thank you.
Okay.
వస్తుంది. ఓకే.
రొయ్యల మీసాలు మెలివేసే, చేప కళ్ళేమో మిలమిల మెరిసే, జలదుర్గమంట ఈ Kolleru, ఇలపైన స్వర్గమంట Kolleru, Kolleru, Kolleru.
Light off, light off.
Low battery. Please charge. Power off.
రొయ్యల మీసాలు మెలివేసే, చేప కళ్ళేమో మిలమిల మెరిసే, జలదుర్గమంట ఈ Kolleru, ఇలపైన స్వర్గమంట Kolleru, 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 Kolleru.
Kolleru Kolleru తాగేటి సెలయేరు, వలసొచ్చే పక్షులతో నీళ్ళల్లో జలకాలు. Kolleru Kolleru లంకలతో అలరారు, వేటాడుతూ ప్రజలంతా బతుకెళ్ళ దీసేరు.
రాష్ట్రాల అధ్యక్షురాలు. ఆవిడ ఈ Kolleru మీద సమస్యల గురించి, అలాగే పర్యావరణం, అలాగే పక్షులు అందరూ ఇక్కడ సుభిక్షంగా బతకాలి అన్న ఉద్దేశంతో ఆవిడ వాళ్ళ హస్బెండ్ మిత్రా గారు రచించిన పాట ఆవిడే పాడి ఇక్కడ Kolleruలోనే షూటింగ్ కూడా చేయడం జరిగింది. దానికి మేము అందరం కూడా పార్టీలకు అతీతంగా షూటింగ్లో కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా, అంటే ఇక్కడ Kolleru సమస్య Kolleru ప్రాంతంలో ఒక షూటింగ్ ద్వారా జరుగుతుంది, ఒక పాట ద్వారా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి అందరికి సహకరించారు భోజనాల ద్వారా కానీ. అలాగే ఇక్కడ కూడా స్థానికులే ఇందులో యాక్ట్ చేశారు, ఇందులో నటించారు. అంటే అది నటన కాదు, ఎందుకంటే వాళ్ళ సమస్యల్ని తెలియజేశారు. వాళ్ళు ఇక్కడ ఎలా జీవిస్తున్నారు, ఎలా పడవ నడుపుతున్నారు, ఎట్లా వీళ్ళ బతుకుదెరువు వెళ్ళబుచ్చుతున్నారు, ఎలా వలసలు వెళ్తున్నారు, ఇక్కడ పక్షి జాతులు ఏంటి, పర్యావరణం ఏంటి అని చెప్పేసి ఇక్కడ స్థానికుల చేతే మాట్లాడించటము, అట్లాగే ఇక్కడ నటించడం కూడా జరిగింది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అరుణోదయ విమలక్క అంటే నేషనల్ స్థాయిలో అవార్డు గ్రహీత ఆవిడ. ఆవిడ ప్రతి విషయంలో, పర్యావరణ విషయంలో కానీ, పేదల సమస్య విషయంలో కానీ, ఎవరైతే ఒక ప్రాజెక్టులు కట్టినప్పుడు ఎవరైతే ఉంటారో బాధితులు, వాళ్ళ విషయాల్లో కానీ కళ్ళు కట్టినట్లుగా ఒక గద్దరు కన్నా గద్దరికి ధీటుగా గద్దర్లాగా ఇంకా ప్రజా సమస్యలు ఎవరైతే పోరాడతారో అలా పాట పాడి పాట రూపంలో సమస్యలు వివరించే మంచి మహోన్నతమైన వ్యక్తి, జాతీయ అవార్డు గ్రహీత విమలక్క గారికి Kolleru ప్రజలందరూ కూడా రుణపడి ఉంటాం. మా బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్లుగా ఆవిడ యొక్క స్వరంతో, ఆ యొక్క ఆవేదనతో వినిపించారు. ఆవిడకి హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కరిస్తున్నాం విమలక్క గారికి Kolleru ప్రజల తరఫున.